Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. రాజస్థాన్ హైకోర్టు ఒక కీలకమైన తీర్పును వెలువరచడం జరిగింది. కోడలు సంపాదన నుంచి ప్రతి నెల 20,000 రూపాయలను మామ యొక్క పోషణార్థం ఇవ్వాలి అని చెప్పేసి ఆ మహిళకు చెప్పడం అనేది జరిగింది. ఎందుకు కోడలు మామకు డబ్బులు ఇవ్వాలి, ఆయన పోషణ కోడలు ఎందుకు చూసుకోవాలి అంటే, ఆవిడకు పెళ్ళైన తర్వాత వాళ్ళ భర్త ప్రభుత్వ ఉద్యోగి, పెళ్ళైన ఒక 1 ఇయర్ లోపే అతను కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత వారసత్వంగా ఈ అమ్మాయికి ఆ ఉద్యోగం అనేది రావడం జరిగింది. గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి ఆవిడకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. కుటుంబ సభ్యులు కూడా ఎవరూ కూడా రిస్ట్రిక్షన్ పెట్టలేదు. ఎందుకంటే ఆ అబ్బాయికి తల్లి లేదు, కేవలం తండ్రి మాత్రమే ఉన్నాడు, ఒక్కడే కొడుకు. కాబట్టి అతని పోషణ అంతా కూడా అతని తండ్రి పోషణ అంతా కూడా కొడుకే చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా. కానీ అతను కొన్ని కారణాల వల్ల మరణించడంతో ఆ ఉద్యోగం అనేది కోడలికి ఇప్పించడం జరిగింది. దాంతోపాటు ఆ కోడలు చూసుకుంటుందన్న హోప్తో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో ఆ ఉద్యోగం వచ్చిన 6 నెలలకే ఎవరైతే ఆ వృద్ధుడు ఉన్నాడో అతన్ని, ఆ మామగారిని వదిలేసి ఆవిడ ఒంటరిగా జీవితం కొనసాగిస్తూ ఆ ఉద్యోగం చేసుకుంటూ ఆవిడ తన లైఫ్ని లీడ్ చేస్తూ వస్తుంది. ఇక ఎప్పుడైతే ఈ మామగారు ఉన్నారో ఆయనకు పోషణ అనేది చాలా కష్టమైపోతుంది. నేను సంపాదించుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను, నా ఏజ్ కూడా చాలా ఎక్కువైపోయింది కాబట్టి నాకు పోషణ కోసమని నా కోడలికి ఉద్యోగం ఉంది కాబట్టి నాకు నన్ను పోషించాల్సిన బాధ్యత తనదే అని చెప్పేసి అని కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత పూర్వపరాలన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళ కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు. ఆ చేస్తున్న టైంలోనే ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడం జరిగింది. ఆయన చనిపోవడం, ఆ ఉద్యోగాన్ని ఎవరికి వారసత్వంగా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి దాన్ని క్యాలిక్యులేషన్ చేసింది కోర్టు. ఎలా అంటే, ఇప్పుడు కొడుకు బ్రతికి ఉండి ఉంటే ఖచ్చితంగా తండ్రి పోషణ ప్లస్ తండ్రికి ఎంతో కొంత అమౌంట్ అనేది కొడుకు అకౌంట్ నుంచి వచ్చేది. కాబట్టి ఇప్పుడు ఆ కొడుకు స్థానాన్ని కోడలు భర్తీ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఆయన పోషణ అనేది కోడలే చూసుకోవాలి అంటూ ఆ మొత్తం కూడా చాలా స్పష్టంగా చెప్తూ తుది తీర్పును వెలువరచడం అనేది జరిగింది. ఇక మీదట ఆ అమ్మాయి ప్రతి నెల కూడా అతనికి 20,000 రూపాయలు తన జీతం నుంచి అతని పోషణార్థం కంపల్సరిగా ఆయన అకౌంట్ లో ఇవ్వడమో లేదంటే చేతికైనా ఇవ్వడమో చేయాలి. ఒకవేళ ఎగ్గొట్టింది అనుకోండి, కంపల్సరిగా 3 సార్లు చూస్తుంది, నాలుగోసారి ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేయడము, లేదు అనుకుంటే ఏదైతే ఉద్యోగము కొడుకుది ఉందో ఆ కొడుకు ఉద్యోగంని సవాల్ చేస్తూ ఈయన కనుక మళ్ళీ పిటిషన్ వేశారనుకోండి, ఆ ఉద్యోగం లేకుండా ఆవిడని అక్కడి నుంచి సస్పెండ్ చేయడం అనేది కూడా చోటు చేసుకుంటుంది. రీజన్ ఏంటంటేను, ఇలా నాకు పోషణ కష్టమైపోతుంది, కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినప్పటికీ కూడా ఆవిడ నన్ను పట్టించుకోవట్లేదు, నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి కనుక చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆ ఉద్యోగం ఆ కుటుంబంలో ఎవరికైనా ఇచ్చినా కూడా ఈ ఇతని పోషణ జరిగేది కదా అని చెప్పేసి అన్న దాని ప్రకారంగా కూడా ఆలోచన అనేది చేస్తుంది కోర్టు. అంటే ఇక్కడ ఇతను సంపాదించుకునే సిచ్యువేషన్లో లేడు, అతని ఏజ్ కూడా అయిపోయింది. అదేవిధంగా ఈ అమ్మాయికి ఏజ్ ఉంది, అంతేకాకుండా ఆవిడ ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, అతను తాను సింగిల్ గానే తన లైఫ్ లీడ్ చేస్తూ ఉంది, ఇక ఉద్యోగం చేసుకుంటూ ఉంది. కాబట్టి ఈ యొక్క మామగారి బాధ్యత కొడుకు స్థానంలో కోడలే తీసుకోవాలని చెప్పేసి చాలా స్పష్టంగా ఇచ్చిన తీర్పును ఇక తను కూడా అంగీకరించి ఎవ్రీ మంత్ 20,000 రూపాయలు తనకి ఇస్తానని చెప్పేసి ఒప్పుకోవడం అనేది జరిగింది. ఇలా చాలా వరకు చాలా మంది ఏం చేస్తారంటే ఉద్యోగం రాగానే ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారు కదా, వాళ్ళు కనుక నోటీసులు పంపించారంటే ఖచ్చితంగా ఉద్యోగంలో డిస్టర్బెన్సెస్ వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆలోచించుతుంది. ఇంకా దాని నుంచి ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే అడ్వకేట్ ఉంటారో వాళ్ళు కనుక లీగల్ నోటీసులు పంపించారంటే ఆ నోటీస్కి రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేసిన తర్వాత అది కనుక కరెక్ట్గా లేదు అనుకుంటే ఖచ్చితంగా మీకు ఏదైతే ఉద్యోగం వచ్చిందో ఆ ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి దీనిపైన ఎప్పటికప్పుడు కూడా మీరు చట్టాలలో వస్తున్న తీర్పులు కానివ్వండి, అదేవిధంగా ఎప్పటికప్పుడు చట్టాలు మారుతున్న దానిపైన కానివ్వండి, అవగాహన పెంచుకుంటే అన్ని రకాలుగా మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా న్యాయం జరుగుతుంది అనే దానిపైన మనకు పూర్తి అవగాహన ఉండే అవకాశం ఉంటుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.